Hi friends, welcome back to Karthik icon YouTube channel. Friends, ముందుగా అందరికీ జై శ్రీరామ్. సో ఈరోజు వీడియో వచ్చేసి one more explore video. So ఈరోజు నేను ఏం ఎక్స్ప్లోర్ చేస్తున్నా అంటే, సో నా వెనకాల కనబడుతున్న వేణుగోపాల స్వామి టెంపుల్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో ఇది ఎక్కడో కాదు, మన వర్గల్ విలేజ్లోనే ఉంది. సో ఇది వర్గల్ విలేజ్ అంటే చాలా మందికి ఐడియా వస్తుంది, సరస్వతి టెంపుల్. సో అక్కడ నుంచి ఇక్కడికి చాలా దగ్గరలోనే ఉంటుంది. కావాలంటే ఇప్పుడు మీకు రూట్ మ్యాప్ కూడా చూపిస్తా. సో ఈ గుడి చాలా మంది వేణుగోపాల స్వామి అంటే ఎవరో అనుకుంటారు. సో వేణుగోపాల స్వామి అంటే మన కృష్ణయ్యనే, మన కన్నయ్యనే. సో ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు మన కృష్ణుని గుడి. సో చాలా మంది సరస్వతి టెంపుల్కి వచ్చి ఇక్కడ విజిట్ కాకుండా వెళ్ళిపోతారు. సో వాళ్ళు దర్శించుకుంటారనే నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో వాళ్ళ గురించే. సో దీని రూట్ మ్యాప్ కూడా మీకు కనిపిస్తుంది కదా. సో ఈ రూట్ మ్యాప్ చూసి మీరు కూడా సరస్వతి టెంపుల్ నుంచి ఇక్కడికి వచ్చేసేయండి. సో ఇది మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 9 దాకా ఓపెనే ఉంటుంది. సో మార్నింగ్ ఇంకా ముందే 6కే ఓపెన్ ఉంటుంది. సో ఇక్కడ పంతులు వాళ్ళు 6కే వచ్చి పూజ చేస్తారు. మార్నింగ్ ఒకసారి మార్నింగ్ 6కి ఈవినింగ్ 6కి పూజ చేస్తారు. ఆ టైంలో పంతులు గారు అవైలబుల్గా ఉంటారు. మిగతా టైంలో నార్మల్గా ఓపెన్నే ఉంటుంది, వచ్చి దర్శించుకోవచ్చు. సో మీరు ఎప్పుడు సరస్వతి టెంపుల్ వచ్చినా ఇది కూడా దర్శించుకోవడానికి మీకు యూజ్ అవుతుందని ఈ వీడియోని అయితే తీయడం జరుగుతుంది. సో ఈ గుడి చరిత్ర గురించి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ గుడి గురించి అంటే దీని చరిత్ర గురించి చెప్పాలంటే ఇది 700 సంవత్సరాల నాటి గుడి. సో కన్స్ట్రక్షన్ కూడా అలానే ఉంది, అంటే దీని కట్టడం కూడా అలానే ఉంది. సో చాలా అద్భుతంగా ఉంది దీని కన్స్ట్రక్షన్ కూడా. చూస్తుంటే పురాతనమైన గుడి లెక్కనే ఉంది, నిజానికి కూడా అప్పుడేనంట. సో ఇది ఎవరు కట్టించిరు అంటే దొరలు కట్టించిరంట 700 సంవత్సరాల కింద. సో ఈ వర్గల్లో అంటే ఈ చుట్టుపక్కల కూడా వేణుగోపాల స్వామి టెంపుల్ ఎక్కర్లేదు, ఇక్కడనే ఉంది ఈ వర్గల్ విలేజ్లో. సో ఈ గుడి చాలా మంది వేణుగోపాల స్వామి అంటే వేరే దేవుడు అనుకుంటారు. సో వేణుగోపాల స్వామి అంటే మన కృష్ణయ్యనే, సో మన కన్నయ్యనే.
ఇంకా ఈ గుడి గురించి చెప్పాలంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంత ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇక్కడ జాతర జరుగుతుంది. సో ఆ జాతరకి 7-8 ఊళ్ళ నుంచి పబ్లిక్ వస్తారు. ఇప్పుడు ఆ జాతర రోజు ఎలా జరిగిందో ఇప్పుడు మీకు పూర్తి వీడియో వస్తుంది, చూసేయండి.
ఫ్రెండ్స్ చూసారుగా జాతర. సో జాతర అయితే చాలా అద్భుతంగా జరిగింది కదా. సో మీరు కానీ ఆ రోజు ఉంటే మీ కళ్ళ పండుగ అవుతుండే. నాకు కూడా అదే జరిగింది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ ఆ రోజు అయితే పక్క ఈ దేవుని దగ్గరకు వచ్చి దర్శనం అయితే చేసుకుంటారు. సో ఆ రథం గుంజేటప్పుడు అయితే తక్కువ పబ్లిక్ కాదు. సో 7-8 ఊళ్ళ నుంచి వచ్చిర్రు అనుకుంటా. సో ఆ పబ్లిక్ని చూసే నాకు చాలా ఒక డిఫరెంట్ వైబ్ అనిపించింది. సో అంతా కృష్ణమయం అయిపోయింది ఆ రోజు అయితే. సో ఆ రోజు పక్క అందరూ. ఆ జాతర ఎప్పుడు జరుగుతుంది అంటే ఉగాది పండుగ తర్వాత రోనిలో పున్నం రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరిగిన 7 రోజుల తర్వాత 8వ రోజు జాతర జరుగుతుంది. సో ఆ జాతరకే ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి దేవుణ్ణి అయితే దర్శించుకుంటారు. సో మిగతా టైంలో ఇలానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఆ ప్రశాంతంగా ఉన్న టైంలో మీరు వచ్చి దర్శించుకోండి. సో చాలామంది చాలాసార్లు సరస్వతి టెంపుల్కి వస్తారు. సో అక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చి దర్శించుకోండి. ఇది కేవలం మీ గురించే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ గుడి ఉందని చాలామందికి తెలియట్లేదు. మళ్ళీ వేణుగోపాల స్వామి అంటే వేరే దేవుడు అనుకుంటారు, కానీ మన కృష్ణయ్యనే. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే చాలామంది వేరే దేవుడు అనుకుంటారు వేణుగోపాల స్వామి అంటే. సో ఈ గుడి చాలా రేర్గా ఉంటాయి, అంటే కృష్ణుని గుళ్ళు. సో ఉన్న దగ్గర మనం దర్శించుకోవాలి కాబట్టి సో అక్కడ విష్ణుమూర్తి గుడి కొత్తగా కడితేనే చాలా మంది అక్కడికి వెళ్ళిపోతారు. సో ఇలాంటి అద్భుతమైన గుడి ఎప్పటి నుంచో, ఇది 700 సంవత్సరాలు అంటారు కానీ దానికన్నా ముందు నుంచే కట్టినట్టుంది అనమాట. సో దానికన్నా ముందు నుంచే అని నేను అనుకుంటున్నా. సో ఇక్కడ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా అదే అంటారు. సో దొరలు అంటే దొరల కాలంలో ఆ టైంలో కట్టిరంట. సో అక్కడి నుంచి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు దీన్ని మెయింటైన్ చేసుకుంటా ఇప్పటిదాకా వచ్చిర్రు. సో మెయింటైన్ ఇంకా చేస్తూనే ఉర్రు. సో ఇది ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉందంట. సో ఈ గుడి మీరైతే చూసారు కదా, సో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇక్కడ విజిట్ అయితే ఆ ప్రశాంతత దొరుకుతుంది. నేను జాతర రోజు వచ్చిన ఆ రోజు కూడా అంతే పీస్ఫుల్గా ఉంది, ఈ రోజు వచ్చినా ఈ రోజు కూడా అంతే పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ రామచిలుకలు చాలా మంచిగా ఉన్నాయి. సో ఎక్కడ చూసినా అవే చప్పుళ్ళు ఉన్నాయి, ఇంకా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఆ సౌండ్లు వింటే. కావాలంటే ఇప్పుడు ఒకసారి సైలెంట్గా ఉంటా. సో మీకు ఆ వాయిస్ వినబడుతుందో లేదో కానీ మాకైతే ఆ వాయిస్ వింటుంటే అంటే చాలా రోజుల తర్వాత వింటున్నాం రామచిలుక వాయిస్, చాలా రేర్గా కదా. సో కృష్ణుడు ఉండు కాబట్టి కృష్ణుని దగ్గర ఇలాంటి పక్షుల ప్రశాంతత కామనే. సో అతనే ప్రతిదీ కాబట్టి అతని దగ్గర ప్రతిదీ ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా విజిట్ కండి. సో ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో చేయించినందుకు ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ Krishna Krishna హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బాయ్.